హాయ్ హలో నమస్తే, welcome to my channel. నిన్నటి చిన్ని సీరియల్లో అయితే మహి కోసం మహిని కాపాడబోయి చిన్ని అయితే పాము కాటికి బలైపోతుంది. సో దా ఆ పాపని తీసుకుని తన తల్లిదండ్రులు ఇద్దరు కావేరి బాలరాజు ఇద్దరు కూడా ఒక ఆయుర్వేద వైద్యుడి దగ్గరికి అయితే తీసుకుని వచ్చేస్తారు. స్టార్టింగ్లో అయితే ఆయన బ్రతకడం కష్టమే అని చెప్పాడు, కానీ చివరికైతే పాప అయితే హ్యాపీగా బ్రతికిందనే చెప్పాలి. సో ఇప్పుడైతే చిన్నికి ఏ ప్రాబ్లం లేదని వైద్యుడైతే చెప్పేశాడు. ఇదంతా పక్కన పెడితే మన మహి అయితే చిన్నపిల్లలు నిజంగానే తన ఫ్రెండ్ కోసం ఎంత చేశాడు అని చెప్పేదానికి ఇది ఒక సాక్ష్యంగా అయితే ఒక ఆంజనేయ బొమ్మని తీసుకుని వచ్చి ఆ పాప కోసము ఒక తాడుని తీసుకొచ్చి, ఇదిగో మహి, ఈ ఇదిగో చిన్ని, నీ కోసం నేను స్వామినే నీ దగ్గరకు తీసుకుని వచ్చేసాను, ఇదిగో ఈ తాడు ఎప్పుడు కూడా నిన్ను కాపాడుతుందని చెప్పేసి మహి చిన్నితో చెప్పి తనని ఆ తాడు కట్టి నీకెప్పుడు దేవుడు తోడుంటాడులే అని చెప్పేసి చెప్తాడనమాట. సో నిజంగా ఇదంతా చూస్తున్నప్పుడు నిజంగా పిల్లల హృదయం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో కదా. పెద్దవాళ్ళ మనసులో ఎన్ని కక్షలు, ఎన్ని కుతంత్రాలు, కుట్రలు ఉన్నా కానీ చిన్నపిల్లలు మాత్రం అవేవీ లేకుండా చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. నిజంగా చిన్నపిల్లల లైఫ్ ఒక విధంగా చాలా బాగుంటుందనే చెప్పాలి. సో అలాగే వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ కూడా సూపర్గా ఉంది చూసేదానికి మాత్రం. సో అలాగే అలా చెప్తూ ఉంటే అందరి మనసులు కూడా వాళ్ళిద్దరిని చూస్తూ బాలరాజు వెళ్ళి దేవాకు చెప్తాడు, చూడు అది ఫ్రెండ్షిప్ అంటే ఒక మనిషి మరణాన్ని కాదు కోరుకోవాల్సింది, ఫ్రెండ్ అనేవాడు వాళ్ళు బ్రతికి ఉండడం కో అనేది కోరుకోవాలి, ఎప్పుడు కూడా నీలాగా ఉండకూడదని చెప్పేసి బాలరాజు దేవాకి వెళ్ళి చెప్తాడనమాట. ఎందుకంటే ఇక్కడ ఆ మహిని కాపాడబోయి చిన్ని ఆ పాము కాటికి బలైపోయింది కాబట్టి. సో అలా చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళంతా కూడా ఇంటికి తీసుకుని వచ్చేస్తారు చిన్నిని. సో ఇంటికి తీసుకుని వచ్చేస్తున్న సమయానికి వాళ్ళ నానమ్మ అయితే ఆగండి ఆగండి అని చెప్పేసి చక్కగా దిష్టి తీసి వాళ్ళని లోపలికైతే తీసుకుని వెళ్తుంది. సో తీసుకుని వెళ్ళి నిజంగా ఎవరి కనుదృష్టి పడిందో నా యొక్క కుటుంబం మీద అని చెప్పేసి వాళ్ళ నానమ్మ కొద్దిగా ఎమోషనల్ అవుతుంటే, ఏం కాదులే నానమ్మ, ఇప్పుడు మా అమ్మ నాన్న నాకు తోడున్నారు కదా, నాకేమీ కాదు అని చెప్పేసి చిన్ని అయితే చాలా ధైర్యంగా అయితే వాళ్ళ నానమ్మకు చెప్తుంది. నిజంగా ఒక బిడ్డ తన తల్లిదండ్రుల కోసం ఇంత పోరాడుతూ ఇంత కష్టపడుతూ ఉన్న ఈ యొక్క సీరియల్ మాత్రం సూపర్గా ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కుటుంబం అంటే ఒక తల్లిదండ్రే కాదు, బిడ్డలు అందరూ కలిసి ఉంటేనే అది ఒక కుటుంబం, మంచి కుటుంబం అవుతుంది. లేదు అనంటే దాన్ని కుటుంబం అనకూడదు. ప్రతి కష్టాన్ని ప్రతి సుఖాన్ని అందరూ పంచుకుంటేనే అది మంచి ఫ్యామిలీ. సో అలాగే వీళ్ళ హ్యాపీ ఫ్యామిలీలోకి ఏదో ఒకటి ఉండాలి కదా. ఎందుకంటే సీరియల్ అన్న పాట హ్యాపీనెస్ మాత్రమే కాదు, సాడ్ కూడా ఉండాలి కాబట్టి.
ఇదంతా జరుగుతున్న సమయంలో కావేరి అయితే ఓకే నేను మీ అందరి కోసము ఏదైనా తీసుకుని వస్తాను ఫుడ్ అని చెప్పేసి అలా వెళ్తున్న టైంలో కావేరికి దెబ్బ తగులుతుంది కాలు మీద. సో కాలుకి దెబ్బ తగలగానే అందరూ అసలుకి ఏమైంది ఏమైందని చూస్తుంటే బాలరాజు చాలా టెన్షన్ పడిపోయి ఏం కాదు ఏం కాదు నువ్వు కూర్చో, నువ్వు టెన్షన్ పడద్దు టెన్షన్ పడద్దు అని చెప్పేసి బాలరాజు చాలా టెన్షన్ పడిపోతుంటాడు. కావేరికి ఏం అర్థం కాదు, ఏంటి నన్ను టెన్షన్ పడద్దని చెప్పేసి ఇతనేంది ఇంత టెన్షన్ పడుతున్నాడు అని చెప్పేసి నేను పౌడర్ తీసుకొస్తానని చెప్పేసి వెళ్ళి పసుపు అవన్నీ తీసుకొచ్చి పూస్తూ నువ్వు టెన్షన్ పడద్దు టెన్షన్ పడద్దు అని చెప్తూ ఉంటాడు. సో కావేరి బాగా నవ్వుకుంటూ ఉంటుంది, ఏంటి నవ్వుతున్నావు ఇంత దెబ్బ తగిలితే అంటే నన్ను టెన్షన్ పడద్దు అని చెప్పేసి నువ్వు ఇంత టెన్షన్ పడుతున్నావు ఏంటి బాలరాజు అని చెప్పేసి చాలా నవ్వుకుంటుంది. నిజంగా ఈరోజు సీరియల్ అయితే చాలా ముచ్చటగా ఉంటుంది చూసేదానికి. వీళ్ళ ఫ్యామిలీ అంతా హ్యాపీగా నవ్వుకుంటూ, అంటే బాధలో కూడా కుటుంబ సభ్యులు మనతో తోడుంటే అది ఎంత సంతోషంగా ఉంటుందో ఈ యొక్క ఎపిసోడ్లో అయితే సూపర్ డూపర్గా కనిపిస్తుంది. సో అలాగా హ్యాపీగా ఉన్న సమయంలో ఇంకా మన చిన్ని కాముకుంటుందా, నాన్న నాన్న అమ్మ నడవలేకపోతుంది కదా నాన్న, ఇప్పుడు అమ్మని నడవకుండా నువ్వు తీసుకోపోవాలంటే నడవకుండా ఎలా తీసుకెళ్తాను అని చెప్పేసి ఇతను అంటూ ఉంటే బాలరాజు నాన్న అర్థం చేసుకో నాన్న అని చెప్తే ఎత్తుకోమని చెప్పి సైగ చేస్తుంది. సో హ్యాపీగా వీళ్ళిద్దరైతే బాలరాజు కావేరిని ఎత్తుకొని రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తాడు. వీళ్ళిద్దరి మధ్య ఒక క్యూట్ మూమెంట్స్ క్యూట్ లుక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇది చూడ్డానికి విజువల్గా సూపర్గా అనిపిస్తుంది. సో ఇదంతా పక్కన పెట్టేస్తే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మహి అండ్ నాగవల్లి వచ్చేసి ఫుడ్ తినిపిస్తూ ఉంటుంది మహికి. నాకు వద్దు పిన్ని వద్దు పిన్ని అని చెప్పేసి మహి అయితే అంటూ ఉంటే లేదు నాన్న నువ్వు తినాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది నాగవల్లి. ఎందుకంటే తన అక్క కొడుకు కాబట్టి తన మీద చాలా ప్రేమ నాగవల్లికి. ఎంత దుర్మార్గురాలైనా కానీ తన అక్క పిల్లల దగ్గరకు వచ్చేసరికి చాలా ప్రేమగా అయితే మహిని చూసుకుంటూ ఉంటుంది. సో వాళ్ళ బావ మాత్రం లాయర్ని పిలిపించి ఎలాగైనా బాలరాజుకి శిక్ష వేయించాలి, వాడి బెయిల్ త్వరగా అయిపోయే లోపల వాడిని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి కుట్ర పన్నుతూ ఉంటాడనమాట. సో ఇక్కడ వచ్చేసి నాగవల్లి ఒక పూజారిని పిలిపించి ఎందుకు మా మహికి పాము కాటైపోయింది, సో ఏదైనా పూజ చేసి పరిహారం చేయాలని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సో పూజారి కూడా తులాభారం వేస్తే మీ అబ్బాయికి బాగుంటుంది, తన దోషాలన్నీ పోతాయని చెప్పేసి పూజారి చెప్పిన వెంటనే సరే తులాభారానికి పగ రేపు మీరంతా సిద్ధం చేయండి, మా బాబు కోసం మేము ఏమైనా చేస్తామని చెప్పేసి నాగవల్లి చెప్పడంతో పూజారి వెళ్ళిపోతాడు. సో ఇప్పుడు మహి వచ్చేసి పిన్ని నా ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలుస్తానని చెప్పగానే పిలువు అని చెప్పిన వెంటనే చిన్నీకి అంటే కావేరికి ఫోన్ చేసి బాబు చెప్తాడనమాట. మహి మేడం మేడం మీరంతా నా యొక్క అంటే దేవాలయంకి రావాలి, నా కోసం పూజలు చేపిస్తున్నారు మా నాన్న వాళ్ళు, మీరంతా కలిసి రావాలని చెప్పేసి చిన్నీని అందరినీ పిలుస్తాడు. సో పిలిచిన వెంటనే కావేరి మనసులో ఒక టెన్షన్ మొదలవుతుంది, అయ్యో మళ్ళీ వీళ్ళు మనల్ని పిలుస్తున్నారు, అక్కడ ఏం చేస్తారో, ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతుంటే బాలరాజు వచ్చి ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏమీ కాదులే, అంటే ఇప్పుడున్న పరిస్థితిలో దేవా ఏదైనా మళ్ళీ కుట్ర పన్నుతాడేమో, మన సంతోషమైన కుటుంబంలో మళ్ళీ అలజడి రేగుతుందని చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఏమీ కాదు, నేనున్నాను కదా, నేను అన్నీ చూసుకుంటానని చెప్పేసి బాలరాజు అయితే చాలా ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక చూడాల్సి ఉంది నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ వీళ్ళ సంతోషాన్ని ఎలా చెడగొడతారో లేదంటే మారుతారో ఇదంతా చూడాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.